రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి గాను జాతీయ ఉపాధి హామీ నూతన పనుల కోసం గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, రైతులు ప్రజలు పాల్గొని ఏ ఏ పనులు అవసరమో గుర్తించాలని జాతీయ ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై మూడవ తేదీన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ నూతన పనులపై గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లుగా ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి తెలిపారు. జిల్లా పంచాయతీరాజ్ అధికారుల ఆదేశాల మేరకు గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీ పనులను గుర్తించడానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ అనగా శుక్రవారం మండలంలోని అన్ని గ్రామ సచివాలయాల వద్ద ఉదయం పదకొండు గంటలకు గ్రామ సభలు ఉంటాయని, ఇందులో దద్దవాడ, చింతలపల్లె, ముక్తాపురం పంచాయతీలలో మధ్యాహ్నం రెండు గంటలకు గ్రామ సభలు ఉంటాయని తెలిపారు. ఉపాధి హామీ అనుబంధ ప్రభుత్వ శాఖల అధికారులు, రైతులు, ప్రజలు పాల్గొని ఈ ఆర్థిక సంవత్సరానికి ఏ ఏ పనులు కావాల్సింది నిర్ధారణ చేయాలని ఆమె కోరారు.
ఇరవై మూడవ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేపట్టబోయే పనులన్నిటికీ కూడా ఎట్ ఏ టైం గ్రామసభ ఆమోదం తీసుకునేదానికోసమని అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించవలసిందిగా శ్రీయుత పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశానుసారము అన్ని గ్రామ పంచాయతీలలో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొమరోలు మండలం నందు ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున పద్నాలుగు గ్రామ పంచాయతీల్లోని మూడు పంచాయతీలు చింతలపల్లి, దద్దవాడ, ముక్తాకరం గ్రామ పంచాయతీల్లో మధ్యాహ్నము, మిగిలినటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో ఉదయం పూట గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సభలలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేపట్టబోయేటటువంటి పనులన్నింటికీ కూడా, అంటే ఏ శాఖ చేసినప్పటికీ ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేసేటటువంటి అన్ని పనులకు గ్రామ సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చేపట్టబోయే పనులన్నిటికీ కూడా ఒకేసారి గ్రామసభ ఆమోదం తీసుకొని ఆమోదం తీసుకున్న వర్కులన్నీ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గ్రామస్తులు ఉపయోగించుకొని గ్రామ సభకు పాల్గొని ఇంకా ఏమైనా ఆ గ్రామ పంచాయతీకి అవసరమైన పనులన్నింటినీ కూడా గ్రామ గ్రామసభ దృష్టికి తీసుకొని వచ్చి గ్రామసభ ఆమోదం తీసుకొని పనులు చేయించుకోవాల్సిందిగా అందరినీ కోరడం జరి జరుగుతుంది. అలాగే అన్ని శాఖల అధికారులు కూడా ఈ గ్రామ సభకు పాల్గొని గ్రామ సభలు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
పాడి.